ఇవాళ ఐదు నిమిషాలు నాకు ఇక మంత్రి గారి ప్రోగ్రాం ఉంది, అది లేట్ అయింది. ఏడు హైదరాబాద్ కర్ణాటక ప్రోగ్రాం అంటే నేను బయటకు వెళ్ళి ఎమ్మెల్యే గారు సిక్స్త్ తర్వాత తర్వాత మేము
ప్రాథమిక సహకార సంఘం ఆధ్వర్యంలో మరి ఏదైతే ఒక సంవత్సర పరిధిలో మా సంఘం నూతనంగా ఎన్నికైనటువంటి మా కార్యవర్గ సభ్యులు మరి అందరం చేసినటువంటి కార్యక్రమాలు మరి ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి సుదీర్ఘంగా వ్యవసాయానికి సంబంధించినటువంటి ప్రతి సమస్యను మరి సేవలు అందిస్తూ ఈనాడు పత్రిక ఏదైతే క్యాలెండర్ ఆవిష్కరణకు విచ్చేసినటువంటి మా డైరెక్టర్లు, మరి స్థానిక కౌన్సిలర్లు, మా పాలకవర్గం, ఇక్కడికి విచ్చేసినటువంటి Jagityal పట్టణానికి చెందినటువంటి రైతులు, అలాగే మీడియా మిత్రులందరూ కూడా, మా సిబ్బందికి అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే ఈ సంవత్సర కాలంలో మరి ఏదైతే చేసినటువంటి స ఎమ్మెల్యే గారి సహకారంతో రైతులకు ఎరువులే కానివ్వండి, మరి ఏదైతే పంట దిగుబడి ఎక్కడైనా కానీ పంటలు ప్రొక్యూర్మెంట్ కానివ్వండి, ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా రైతుల క్షేత్రస్థాయిలో మరి తను వెన్నంటూ ఉండి ప్రతి కార్యక్రమం మరి వారి చేతుల మీద చేసుకోవడం మరి శుభపరిణామంగా ఆశిస్తూ, మరి ఈనాటి ఈ క్యాలెండరు ఆవిష్కరణకి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు సంజయ్ కుమార్ సార్కి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటు.
అన్నా అన్నా చెప్పండి. వస్తా పది నిమిషాలు.
సహకార బ్యాంక్ ఆధ్వర్యంలో ఇరవై ఇరవై ఒక్క సంవత్సరం గాను నూతన క్యాలెండర్ ఆవిష్కరణకు నన్ను ఆహ్వానించిన సంఘ అధ్యక్షులు సోదరులు మైపాల్ రెడ్డి గారికి, Jagityal ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఈనాడు నాచే క్యాలెండర్ ఆవిష్కరణ చేయించిండ్రు. ఇది కొత్త సంవత్సరంలో ప్రజలందరూ కూడా శుభం కలగాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని, ఐశ్వర్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని, మంచి జీవితం కొనసాగాలని నేను ఆకాంక్షిస్తున్నా. అదేవిధంగా రైతుల కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు చేపడుతున్న ఎన్నో అభివృద్ధి పథకాలు కావచ్చు, చేయూతనిచ్చే కార్యక్రమాలు, రైతు బంధు లాంటి సహాయం, ఇవన్నీ కూడా ఇంత విధంగా ఇంతకంటే గొప్పగా కొనసాగుతాయి వచ్చే సంవత్సరం అని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం. పోయిన సంవత్సరం మంచి వర్షాలు పడ్డాయి, కానీ చాలా అతి అయిపోయింది. అదేవిధంగా పంట దిగుబడి తగిన అతివృష్టి అనావృష్టి అంటే అతివృష్టి అయిపోయింది. రేపటి నాడు ఒక మోస్తరు వర్షాలు, మామూలు సాధారణ వర్షపాతం వచ్చి పంటలు బాగా పండాలని చెప్పి కూడా ఆకాంక్షిస్తున్నాం. ఏసంగి కోసం అవసరమైన నీళ్లు మనకు ఎస్ఆర్ఎస్పిలో ఉన్నాయి. అదేవిధంగా కేసీఆర్ గారి మానస పుత్రికైన కాళేశ్వరం ప్రాజెక్టులో గోదావరికి అడ్డుకట్టలు వేసి దాదాపు ఒక ముప్పై ముప్పై ఐదు టీఎంసీలు అక్కడ కూడా నిలువ ఉన్నాయి. ఏనాడు కూడా గ్యారంటీగా నీళ్ళు ఇస్తామని చెప్పిన ప్రభుత్వాలు లేవు. కానీ ఈనాడు ముఖ్యమంత్రి గారు తప్పకుండా గ్యారంటీగా నీళ్ళు ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. మరి వ్యవసాయం ముందుకు సాగాలంటే కోఆపరేటివ్ వ్యవస్థ ఖచ్చితంగా అవసరం. ఇప్పటికే కరీంనగర్ జిల్లా సహకార సంఘాలే కానీ బ్యాంకు కానీ జాతీయ స్థాయిలో మంచి పేరు తెచ్చుకున్నది. ఇవాళ టెస్కాబ్ చైర్మన్ రవీందర్రావు గారికి కూడా అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు లభించినందుకు వారికి మీ అందరి పక్షాన నా పక్షాన శుభాకాంక్షలు తెలియ. సహకార సంఘాలు బలోపేతం అవడానికి కూడా నాబార్డ్ నుంచి కూడా నిధులు కూడా ఇప్పించడం జరిగింది. ఇప్పుడే అవన్నిటి విషయంలో కూడా మాట్లాడుతున్నాను. నేను రైతన్నలు కూడా కోరుతా ఉన్నా, సహకార సంఘాలకు సహకరించి ఈ బ్యాంకులల్లే మనం డిపాజిట్లు కూడా పెట్టుకొని బ్యాంకుల నుంచే రుణ సదుపాయం కూడా పొందాలి. అదేవిధంగా ఎరువులు, విత్తనాలు, జీలుగులు అట్లాంటి అన్నీ కూడా ఇక్కడ తీసుకొని ఈ బ్యాంకును బలోపేతం చేయాలి. ఈ బ్యాంకుల ద్వారా మార్కెటింగ్ విధానం ఇంకా కూడా బలోపేతం కావాలని చెప్పి ఆకాంక్షిస్తూ మరొకసారి నన్ను ఆహ్వానించినందుకు మైపాల్ రెడ్డి గారికి వారి సభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.